Hi guys, welcome back to another page in G S B Diaries. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక రెస్టారెంట్ రిలేటెడ్. రెస్టారెంట్ అంటున్నా కాబట్టి ఒక కొటేషన్ చెప్దాం అనుకుంటున్నా. ఆకలేస్తే అన్నం తింటాం కానీ అన్నం తింటాం మన ఆకలేదు కదా. ఎట్లా చెప్పినా బాగా చెప్పినా?
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మీరు కొంచెమే చూసారు, నా దగ్గర ఇలాంటి మోటివేషన్ డైలాగులు చాలా ఉన్నాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
తీస్తా, మొత్తం బయటికి తీస్తా.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఇలా మిమ్మల్ని మోటివేట్ చేస్తుంటే అప్పుడప్పుడు నాలో నేను ఎమోషనల్ ఫీల్ అయిపోతూ ఉంటా.
Okay, we will meet in the next class.
ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సంగం హోటల్కి వచ్చిన. ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే దారిలో రిలయన్స్ బంక్ ఉంటుంది మనకి, పెట్రోల్ బంక్. పెట్రోల్ బంక్ అంటే గుర్తొచ్చింది, పెట్రోల్ బంక్ అని ఎందుకు అంటారు, డీజిల్ బంక్ అని ఎందుకన్నారు మీకు తెలుసా?
నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇలాంటి క్వశ్చన్లు నేను గతంలో చాలా అడుగుతుంటాను, మీకు తెలియదు నా గతం గురించి.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవడికి కావాలి?
వీళ్ళు రిలయన్స్ వాళ్ళతో టైఅప్ అయినారు అనుకుంటా, అందుకే అంబియన్స్ కానీ ఆ కలర్ కాంబినేషన్ కానీ రిలయన్స్ బంక్ ఎట్లయితుందో అట్లే ఉంది. ఇక్కడ బయట కూర్చోడానికి మనకి సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంది, పైన లైట్స్ కూడా ఉంది. నైట్ టైంలో ఈ లైట్స్ అన్ని ఆన్ చేసి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనుకుంటా. సో మేమైతే మార్నింగ్ breakfast చేయడానికి వచ్చినాం ఇక్కడికి. సో చుట్టుపక్కల ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది. మీరు ఒకవేళ పార్కింగ్ కోసం ఆలోచిస్తే మీరు హెలికాప్టర్లో కూడా ఇక్కడ దిగొచ్చు, తప్పేముంది, హెలికాప్టర్లో ఎవరికైనా ఉంటుంది కదా తిరగాలని చెప్పి.
ఆకలి తీరింది కదా అని అడుక్కోవటం మానేస్తావా స్వామి?
చూస్తున్నారు కదా చుట్టుపక్కల మొత్తం ఇంతే ఉంది గ్రీనరీ, చాలా చెట్లు అయితే చాలా పెంచుతున్నారు. చుట్టుపక్కల ఏం లేవు మనకి లొకేషన్లో. సో మొత్తం చెట్లు మనకి గుట్టలే కనిపిస్తాయి. కానీ లొకేషన్ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. సో మేము వెళ్ళే టైంకి అక్కడ చిన్న చిన్న వర్షం పడుతుండే. సో వేడి వేడిగా మేము ఏదైనా తిందామని దోశ, ఊతప్పం, పూరి, ఇడ్లీ ఆర్డర్ చేసేసినాము. అవి చూడగానే ముందే టెంప్టింగ్ అనిపించి ముందే రెండు లాగిచ్చేసినాము. మొత్తం రెండు మాత్రమే వీడియో పెడుతున్నా. మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ ఒక కప్పు వేడి వేడి కాఫీ చల్లని వెదర్ ఎంజాయ్ చేసుకుంటూ తాగుతుంటే ఆ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అసలు హైదరాబాద్లో లేని ఏదో మనాలి ఎక్కడో పోయినట్టు అనిపించింది. సో మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తున్నట్టయితే సంగం హోటల్ రిలయన్స్ బంక్ వెనకాలనే ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. రేటు కూడా రీజనబుల్గా ఉంటాయి, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు. సో మనం అఫోర్డబుల్లే ఉంటాయి అన్నమాట. సో బయట కూర్చోడానికి ప్లేస్ కూడా ఉంది, అట్లే పిల్లలు ఆడుకోవడానికి కూడా చూసినారా కొంచెం జారుబండ అలాంటివి ఉన్నాయి. సో ఇది గాయస్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కొంచెం కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ కొత్తగా వచ్చినట్టయితే, అండ్ వీడియోని కూడా షేర్ చేయండి. సో యా అదే guys video. Thanks for watching. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. బాయ్.